Welcome back to Mee T V. నేను మీ స్వాతి. కమలపత్రం అందుకున్న జేసీ కూన అనిల్ కుమార్. శ్రీకాకుళం యువతను, విద్యార్థులను భావితర ఉత్తమ నాయకులుగా తీర్చిదిద్దుతామని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు హెజీఫ్ కూనా అనిల్ కుమార్ అన్నారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో జేసీఐ వీక్ ను వేడుకగా నిర్వహించారు. స్థానిక ప్రైవేటు హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కూన అనిల్ కుమార్ మంగళవారం మాట్లాడుతూ, శ్రీకాకుళం జేసీఐ వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమశంకర్ సహకారంతో ఈ ఏడాది నలభై వసంతాలు పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందని, అధ్యక్షురాలిగా ప్రస్తుత కార్యదర్శి తమ్మినేని ఉషారాణి సేవలందించనున్నారన్నారు. జేసీఐ వారోత్సవాల్లో కార్యక్రమాలను విజయంలో భాగమైన ప్రతి సభ్యునికి ప్రత్యేక కృతజ్ఞతల్ని, ఇందులో భాగంగా జేసీఐ సభ్యుల బృందాన్ని సత్కరించామని, జేసీఐ వారోత్సవాలను విజయవంతం చేసిన ప్రతి సభ్యునికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. J C I India zone four mentor K V Rao, junior J C wing Gompa Suresh, zone director community development B Dilip Kumar మాట్లాడుతూ, జేసీఐ శ్రీకాకుళం మెయిన్కు ప్రత్యేక స్థానముందని, శ్రీకాకుళం జిల్లాలో చాలా మంది యువత వక్తలుగా, ఉత్తమ నాయకులుగా తయారవటంలో జేసీఐ పాత్ర పోషించడం హర్షణీయమన్నారు. అనంతరం ఉత్తమ సేవలందించిన సెక్రటరీ తమ్మినేని ఉషారాణికు ప్రశంస పత్రాన్ని అతిథులచే అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీ సభ్యులు, J C I Srikakulam Sunrise president Singuru Praveen, Vizag warriors president Venkataramana, Srikakulam Jaycees, J C I Srikakulam main సభ్యుల బృందం కోరాడ రమేష్, జగదీష్, కృష్ణకాంత్, మణిశర్మ, శివతేజ, స్వాతి, మాధవి, రజని, జామి అనురాధ, నరేంద్ర, రౌతు శ్రీనివాసరావు, మండవల్లి రవి, సూర్యారావు, ప్రత్యూష, విటి నాయుడు, భాగ్యలక్ష్మి మొదలగు సభ్యులు పాల్గొన్నారు.
జేసీఐ వీక్ సెలబ్రేషన్స్లో భాగంగా ఇప్పుడు కేక్ కటింగ్ చేయవలసిందిగా కేవీ రావు సార్, రొప్ప సురేష్ గారు, అతిథులు గారు.
మీరు కాల్చారు ఈడ. ఒకటే వెలిగింది ఏంటి?
పవర్ అందట్లేదు కింద డైరెక్ట్.
ఒకటి ఫెయిల్ అయిపోయింది.
మంచిదే, పొగ మొత్తం ఏసీ అంతా అయిపోయింది.
ఇప్పుడు దగ్గరికి వచ్చాను.
ఇప్పుడు ముందుకు వచ్చేస్తే ఇప్పుడు పర్లేదు.
ఫోటో గ్రూప్ ఫోటో తీసుకో.
నాకు కాదు మరి మీకు ఎవరు పెట్టలేదు?
ఏ చరణ్ అయిపోయిందా? ఇలా ముందుకు వచ్చండి, ఇటు అటు వచ్చండి, గ్రూప్ ఫోటో. వాళ్ళు బొమ్మ వేసుకొని అటు ఇటు ఇటు. ఆ, ఓకే. నువ్వు నువ్వు కళ్ళు పైకి అది చేస్తుంది.
మీరు ఒకడు మధ్యాహ్నం వేసాడు, పాత కొట్టలేదు.
మధుబాబు గారు.
దింపిది సౌకర్యం కట్ అయింది.
స్మైల్.
మరి ఇప్పుడు లైట్లు వేసాడు.
మీరే బాగా పేపర్ కవర్ చేస్తుంది. కంగ్రాచులేషన్.
ప్రెస్ కవరేజ్ అంతా కూడా అతనే ఇస్తారు సార్.
నెక్స్ట్ టైం కాగితం అక్కడ ఉంటుంది, కానీ కాగితం చూడకుండా చదవాలి. కాగితం సపోర్ట్గా ఉంటుంది, అలా చూడకుండా చదవాలి. వాయిస్ చాలా బాగుంది, చాలా బాగా చదివారు, కంటిన్యూ చేయండి.
సార్ ఒకసారి ఇటు చూడరా.
మీకు ఇవన్నీ చాలా చదివారు, but you know you're giving a good support to the L O. Congratulation.
అన్నా అన్నా
మీరు హైదరాబాద్ ఉంటారా, ఇక్కడ వైజాగ్లో ఉంటారా? హైదరాబాద్లో మరి శ్రీకాకుళం మెయిన్ నెక్స్ట్ టైం ఎల్ఓ చేయాలి, వచ్చేస్తారా? అయితే ఎక్కడికి వచ్చినా ఎల్ఓ పెట్టండి అమ్మా, ఎందుకంటే శ్రీకాకుళంలో ఎక్స్క్లూజివ్గా లేడీస్ ఎల్ఓ ఉండదు. ఓకే,
మేడం ఒకసారి ఇటు చూడరా.
సంజన కదా డ్యాన్స్ చేసిన అమ్మాయి పేరు సంజన. వాళ్ళ అమ్మగారు నాన్నగారు వచ్చారు, వాళ్ళు కూడా వస్తారు.
ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తున్నాం? ఫోర్ ఇయర్స్. ఎక్స్ప్రెషన్ మటుకు చాలా బాగుంది. ఓకే, ఆ ఆడియన్స్ సంబంధం లేకుండా.
సార్ ఒకసారి ఇటు చూడరా.
విద్యార్థి డిగ్రీ కళాశాలలో మాకు అన్ని విధాలుగా సహకరించిన భాగ్యలక్ష్మి మేడం.
అలాగే తెలుగుదేశం పార్టీలో ప్రముఖ పాత్ర పోషించి అమ్మ ఈ నలభై సంవత్సరాల కార్యక్రమంలో మీరు ఉషారానికి బాగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.
మీకు ఎవడైనా చాలా హ్యాపీ, ఎందుకంటే నాది అదే పార్టీ. ఓకే, కంగ్రాచులేషన్స్,
ఈ రోజు ఈ కార్యక్రమం ఈ వేదిక మీద జరుగుతుందంటే మాకు సహకరిస్తున్న మండలి రవి గారు వచ్చి ఇటీవల పదవుల మీద పదవులు, అవార్డుల మీద అవార్డులు, రివార్డుల మీద రివార్డులు పొందుతున్న బుడిమూరు సూర్యనారాయణ గారు కూడా వచ్చి అమౌంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాకు ఈజీగా రాదు.
అయితే ఇంకో పక్క బీజీ నాయక్ సార్
ఎలా చూడండి మాస్టర్.
సభ్యత్వం తీసుకున్న ప్రత్యూష
చేస్తారా? చేస్తారా?
శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ నుంచి గ్రీన్ జేసీఐ నూతన సభ్యులు నరేంద్ర
పార్టీ
సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే
గవర్నర్గా ఈమె ఇటీవల నియమింపబడి చాలా మంచి మంచి అవార్డులు, రివార్డులు.
సార్, ఒకసారి ఇటువైపు.
ప్రెజెంట్ చేసేస్తాను బాగా చేస్తే. సో మీరు బాగా చేశారని భీమశంకర్ మనసా వాచ కర్మేణ అన్ని ఒప్పేసుకొని మీ అందరి సమక్షంలో అనౌన్స్ చేసేసారు అంటే హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్ you. బాగా పనిచేయండి, ఎప్పుడు అవసరమైనా ఫోన్ చేయండి, కానీ మీరు బాగా పనిచేయాలా భీమశంకర్ గారిని వదిలివ్వద్దు. Okay, all the best. అయితే మీరు తెలివిగా పార్టీ ప్రోగ్రామ్స్, పార్టీ యాక్టివిటీస్ అన్ని నలభై చీరలు కొనుక్కోకండి. మీరు నలభై చీరలు కొనేస్తే ముందు ఇంట్లో రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అమ్మా నలభై చీరలు, నలభై ప్రోగ్రామ్స్, నలభై నగలు కొనుక్కోవాలనుకున్నా, నలభై నగలు కొనుక్కోవాలనుకున్నా అవన్నీ కూడా చేసేసుకుని ఖర్చు పెట్టండి. ఎందుకంటే మళ్ళీ ఆపర్చునిటీ కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. లేదు సార్ మీరు పెద్దలు, మీరు అక్కడ ఉన్నారంటే మరి ఏం చేయాలని చెప్పి డబ్బులు ఇచ్చేసాను అంతే. ఓకే, మీకు అర్థమవుతుంది కదా ఏం ఇవ్వాలి మీకు. ఓకే, మరి భీమశంకర్ గారు చెప్పినట్టు చెప్పినట్టు ఫిఫ్టీ సెలబ్రేషన్ లో నేను కూడా పిలిస్తే వస్తానని మీకు మాటిస్తున్నాను, గ్యారంటీగా వస్తాను. ఓకే అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు విషయాలు మీ అందరికీ తెలుసు, కానీ కొన్ని విషయాలు చెప్పాలి.
రోజు గ్లాసు నీళ్లు పోస్తే దోశ పువ్వులు ఇస్తుంది మల్లె తీగ.
కేవీరావు గారు
రోజు గ్లాసు నీళ్ళు పోస్తే దోశ పువ్వులు ఇస్తుంది మల్లెతీగ. చిన్న ఆధారం చూపిస్తే గదంతా అల్లుకుపోతుంది మనీ ప్లాంట్. తను ఎండిపోయాక కూడా ఎండిపోయాక కూడా సుగంధ పరిణామం ఇస్తుంది సంపెంగ. కానీ ఏ విద్యనని ఈ సేవలు ఇచ్చాడు అనిల్. ఈ సంవత్సరం విభిన్న రీతిలో పనిచేసి సేవ అనిపించుకొని మనం మిడ్కాన్కి వెళ్ళాం సార్. కేవీఆర్ గారు మిడ్కాన్లో శ్రీకాకుళం నుంచి పేరు, మెయిన్ పేరు మారుమోగిపోయింది. The credit goes to Anil and Usharani. ఇవన్నీ బెనిఫిట్స్ మా సభ్యులందరూ ఏకగ్రీవంగా ఈ సంవత్సరం కమలపత్ర అవార్డు అనిల్కి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అనిల్కి కమలపత్ర అవార్డుని బహుకరిస్తున్న ఉషారాణి గారు కేవీరావు గారి చేతుల మీదుగా గొప్ప కలకత్తాకు చెందిన ఒక వ్యక్తి అకాల మరణం చెందడం వల్ల ఆయన పేరుతో ఈ అవార్డు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ అవార్డుని మా
లో అనిల్ శ్రీకాకుళం మార్పు రోజుపోయింది అంటున్నారు. అది ఓన్లీ నూట యాభై మంది మధ్యన. రేపు రాబోయే జోన్ కాన్ఫరెన్స్ లో నాలుగు వందల మంది ఉంటారు. అక్కడ కూడా మారు రోజుకోవాలంటే ఆ రోజు ఇప్పుడు ఆ హ్యాపీ నోట్ లో నేను ఓపెన్ చేసి వస్తాను.
కమలపత్ర అవార్డు అందజేసే లోపుగా ఇంకో మొమెంటోని ఇటీవల
ఈ ఫోటో చూసిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇది యాక్చువల్ గా మన అనిల్ మంచి ఫ్యాషన్ షోకి వెళ్తున్నాడు అని అర్థమైంది. మీ స్టేటస్ పెట్టుకోండి, లైకింగ్ వస్తుంది, మంచి లైకింగ్ పర్సన్ కూడా వస్తుంది. ఆల్ the very best. అంటే
దూసి సంతోష్ అయితే వెంకటేష్ మొమెంటోలు ఇవ్వాల్సి ఉంటే మీకు పంపిస్తాం మొమెంటోలు.
ఆ భీమశంకర్ గారు మీరు వస్తే బాగుంటుంది.
నేర్చుకో, కేవీరావు గారిని చూసి చిరునవ్వు నేర్చుకో. చిరునవ్వు ఆయనకి కవచకుండలాగా ఒక ఆదర్శవంతమైన వ్యక్తి అవడానికి కారణమయ్యారు. ఆదివేశ్వర గుడ్ లక్. కారణం ఇప్పుడు.
లేని వెళ్దాము.
సార్ మిడిల్లో కొంచెం.
రమేష్, నీకు ఇప్పుడు ఇది.
పాలిశెట్టి మధుబాబు.
ఓకే దా రమేష్ దగ్గర.
స్వాతి ఇంజనీర్స్ డే వచ్చి ఆయన వచ్చారా? సన్మానం చేస్తారు. మీరు ఇంజనీర్. స్వాతి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. అయితే వెంకటేష్ సార్ నా స్టూడెంట్.
అలా ఫోటో.
దూ సంతోష్ అయిపోయిందా? సంతోష్ అయిపోయాడు ఉన్నాడు.
సార్ అలా ఒకసారి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.